హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో మొక్కలకు తెలుపు కలర్ షేడ్ ఉన్న పురుగు, ఎల్లో కలర్ షేడ్ ఉన్న పురుగు పట్టినప్పుడు ఏం చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందండి వీడియో గురించి. మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మై ఛానల్కి మోటివేషన్ అందుతుందండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుందండి. మొక్కలకి ఇలా ఈ పురుగు పట్టినప్పుడు మొక్కలన్నీ శుభ్రం ఎండిపోతూ శుభ్రం వాడిపోయి మొక్కలు ఇలా కళాహీనంగా మారిపోయి ఆకులన్నీ రాలిపోతూ శుభ్రం ఎండిపోతాయండి. పువ్వులు కూడా అసలు పుయ్యవు. ఇలా చెట్టు అంతా మొత్తం ఇలాగా అయినప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి. మీరు చూసి ట్రై చేయండి. ఇలా చెట్లన్నీ ఇలా అయిపోయినప్పుడు నేను ఇలా చేసుకుంటాను వీడియోలో చూపిస్తున్న విధంగా. నాకు బాగా యూజ్ అయిందండి ఇది. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక డొక్కు తీసుకుని అందులోని ఇలా మూ మూడు స్పూన్లు సర్ఫ్ పొడి తీసుకోవాలండి. రెండు స్పూన్లైనా మూడు స్పూన్లైనా ఇలా సర్ఫ్ పొడి తీసుకుని బాగా మిక్స్ చేసి ఈ సర్ఫ్ పొడిని నీటిలోని ఇలా పూర్తిగా మిక్స్ చేసి ఈ వాటర్ని ఇలా క్లీన్ చేసుకుంటాం కదా మనం, డోర్స్ని కానీ అద్దాలు కానీ ఆ బాటిల్లో ఇది వేసేసుకుని మూత పెట్టేసుకుని దీంతో మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఆ ఎల్లో కలరు తెలుపు కలరు సీడ్ ఉన్న కాడ పూర్తిగా మొక్కలకి టచింగ్ ఇచ్చేసుకున్నట్లయితే పూర్తిగా నివారణ అయ్యి మొక్కలు ముందుగా మొక్కలు ఆకులన్నీ రాలిపోతాయండి. రాలిపోయి ఈ సీడ్ అంతా పోయి పురుగు మొత్తం రాలిపోయి కొత్త ఆకు చిగుర్చి మొక్కలన్నీ చాలా బాగా నీట్గా వస్తాయండి. మళ్ళీని ఆకులన్నీ తొడిగి కొమ్మ కొమ్మకి మొగ్గలు తొడిగి పువ్వులు ఎక్కువ పూస్తూ మొక్కలు నిగనిగలాడుతూ ఉంటాయండి ఎప్పుడు కూడానే. ఇలా మొత్తం అంతా ఈ సీడ్ ఉన్న కాడ మొత్తం అంతా ఇలా ఇచ్చేసుకోవాలండి. పెద్ద మొక్కలు అయితే మనకి అందరి అయితే స్పేర్తో కానీ మందు కొడతారు కదా స్పేరు, దాంతో ముందుకు కొట్టుకున్నట్టు కొట్టేసుకుంటే మొత్తం అంతా అందుతుందండి మనకి. ఇలా కింద నుంచి ఇలాగా మనకు అందే వరకు ఇలాగా కొట్టేసుకున్నట్లయితే మొత్తం అంతా ఇలా కొట్టేసుకున్నట్లయితే బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి మొక్కలకి. మనం మొక్కలకి ఇలా ఇచ్చేసుకున్న తర్వాత ఒక వారం రోజులకి ఇలాగా మొక్కలన్నీ ఇలా నిగనిగలాడుతా ఆకులు తొడిగి మొగ్గ వేసుకుంటూ చిగురిస్తూ వచ్చేస్తాయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్స్. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. మళ్ళీ కలుద్దామండి.